నా పేరు అఖిల. నాకు పెళ్ళై రెండేళ్లయింది. నాకు నా హస్బెండ్కు ఏడేళ్ల ఏజ్ డిఫరెన్స్ ఉంది. ఈ ఏజ్ డిఫరెన్స్ వలనో ఏంటో తెలియదు కానీ ఆయన నేనంటే ఇంట్రెస్ట్ చూపేవారు కాదు. నాకున్న ఎన్నో కోరికలు అతనెప్పుడూ అర్థం చేసుకోలేదు. అందువలన ఒక్కరోజు కూడా నేను ఏడవకుండా ఉండలేదు. నేనెంత దగ్గరగా వెళ్తే ఆయన నన్ను విడిచి ఉద్యోగానికి వెళ్ళటం మొదలైంది. ఒక సమయంలో నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకున్నా. మా పక్కింటి అక్క ఉంది కదా, ఏ పిల్లలు పుట్టలేదా, ఏం సమస్య అని ఎంతసేపు నన్ను అడుగుతూనే ఉండేది అక్క. నాకున్న బాధ ఆమెకి చెప్పలేకపోయా. ఇంకా అమ్మా నాన్నకు కూడా చెప్పలా. అప్పుడే ఫోన్లో super stamina plus four G గురించి ఒక రీల్ నేను చూశాను. చూసిన వెంటనే ఆర్డర్ చేశా. ఆ బాక్స్లో తొంభై క్యాప్సూల్స్, ఒక సూపర్ ఆయిల్ ఉన్నాయి. నా హస్బెండ్కి డైలీ ఒక క్యాప్సూల్ ఇచ్చేదాన్ని. ఇంకా ఆయిల్ కూడా యూజ్ చేయటం మొదలుపెట్టారు. నేను చెప్పేది నమ్మలేను మీరు. ఈ super stamina plus four G start చేసిన తర్వాత నా హస్బెండ్ ఒక్క నిమిషం కూడా నన్ను విడిచిపెట్టలేదు. ముందు నన్ను చూస్తే చిరాకు పడే అతను ఆ క్యాప్సూల్ తీసుకున్న తర్వాత చాలా దగ్గరగా రావటం మొదలుపెట్టారు. నాతోని చాలా ఇష్టంగా, ప్రేమగా ఉంటున్నారు ఇప్పుడు. పెళ్ళైన రెండు సంవత్సరాల్లో ఈ super stamina plus four G capsule తీసుకున్న తర్వాత దాంపత్య లైఫ్లో చాలా సంతోషం, తృప్తి లభించింది. దాంపత్య సుఖానికి ఏజ్ లిమిట్ అనేదే ఉండదని నిరూపించిన ఈ super stamina plus four G capsule. Thanks to super stamina plus four G.